వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగుల ఇష్టారాజ్యం. మమ్మల్ని అడిగేది ఎవరు? మాపై చర్యలు తీసుకునేది ఎవరు? అంటూ వ్యవహరిస్తున్న కొందరు ఉద్యోగులు. సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ప్రజల ప్రాణాలు పోతున్నా కూడా వీరు మాత్రం నిర్లక్ష్యం వీడడం లేదు. ముడుపులు చెల్లిస్తే ఎక్కడ నుండి హాజరు వేసినా అప్రూవల్స్ ఇస్తున్న అధికారులు. నెల్లూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాల తీరుపై జిల్లాలో పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ఏకంగా జిల్లా కార్యాలయంలోనే కొందరు ఉద్యోగులు లంచాలు తీసుకున్నట్లు ఫిర్యాదులు వచ్చినా విచారణతోనే సరిపెడుతున్న జిల్లా శాఖ అధికారి. జిల్లాలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న సిబ్బంది విధుల హాజరుకు సంబంధించి ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేసి బయోమెట్రిక్, ఎఫ్ఆర్ఎస్, జియో ట్యాగ్ వంటి అధునాతన టెక్నాలజీ ఉపయోగించి వీరి పనితీరును పర్యవేక్షిస్తున్న కూడా కొందరు ఉద్యోగులు ఉన్నత అధికారుల అండదండలతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ విధులకు రాకుండా ఎక్కడో ఉండి ఎఫ్ఆర్ఎస్లో అటెండెన్స్ వేస్తూ జీతాలు తీసుకుంటున్నారు. విధులకు రాకుండా ఇళ్లలో కూర్చుని ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా హాజరు నమోదు చేస్తున్న వారికి సంబంధించిన మెడికల్ ఆఫీసర్లు వారు విధులకు వచ్చినట్లు అప్రూవల్స్ ఇస్తున్నారు. ఎక్కడైనా జిల్లా అధికారి పర్యవేక్షించి తప్పులు చేసిన వారిపై చర్యలు తీసుకోవడం మనం చూసి ఉంటాం. కాని ఇక్కడ వింత ఏమిటంటే సిబ్బంది విధులకు రాకుండా జీతాలు తీసుకున్నారని ఆధారాలతో సహా ఫిర్యాదు చేసిన ఈ అధికారి ఎలాంటి చర్యలు తీసుకోకపోగా తప్పు చేసిన వారి నుండి భారీ మొత్తంలో ముడుపులు తీసుకుంటున్నట్లు జిల్లాలో వినికిడి. ఇటీవల నర్రవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం అందక పూజారి మరణించాడు. ఆ సమయంలో వైద్యశాల సిబ్బంది ఎవరూ విధులలో లేరు. అలాగే సీతారామాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గుండె నొప్పితో వచ్చిన రోగికి వైద్యం అందించేందుకు సిబ్బంది లేకపోవడంతో ఆ రోగి మృతి చెందాడు. ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవుట్సోర్సింగ్ విధానంలో ఎఫ్ఎన్ఓగా పనిచేస్తున్న తోడేటి దొరసానమ్మ ఏకంగా ఇక్కడ ఉద్యోగం చేస్తూ గూడూరులో ఉన్న ఒక ప్రైవేట్ నర్సింగ్ కళాశాలలో జీఎన్ఎం రెగ్యులర్ కోర్సు చేస్తున్నదని 6 నెలల క్రితం ఆధారాలతో సహా ఫిర్యాదు చేసినా ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి ఇదొక చిన్న ఉదాహరణ. ఇదే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్న కె లతా విధులకు రాకుండా వచ్చినట్లు సంతకాలు చేసి జీతం తీసుకున్నదని ఆధారాలతో ఫిర్యాదు చేసినా చర్యలు శూన్యం. ఇలాంటి జిల్లా అధికారుల వలన కొందరు సిబ్బంది సక్రమంగా తమ విధులను నిర్వహించకపోవడంతో ప్రజలకు వైద్య సేవలు అందడం లేదు. ప్రజలకు ప్రాథమిక వైద్యశాలలో వైద్యం అందక ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు.
చూస్తా ఉంటే మొన్న అదే అన్నాను, కుర్రాళ్ళు అరుస్తున్నారు 95 సిబిఎన్ అని, అదే చూపించాలనుకుంటున్నా ఇప్పుడు. అడ్మినిస్ట్రేషన్ ఇంకా నిద్రపోతున్నారు మీరు. చూస్తున్నాను, నేను చెప్పాను 95 సీఎం అని చెప్పాను నేను, ఇంకా మీకు అర్థం కాల. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు, అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు మాట్లాడుతూ తప్పు చేసిన ఏ అధికారినైనా వదలనని, తనలో 1995 ముఖ్యమంత్రిని చూస్తారని పదే పదే పలు సందర్భాలలో గుర్తు చేస్తున్నారు. 1995 ముఖ్యమంత్రిని చూడాలంటే ఇంకా ఎంతమంది ప్రాణాలు బలి కావాలని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇకనైనా ఇలాంటి అధికారులపైన చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాలి. సంబంధించిన శాఖా మంత్రితో పాటు రాష్ట్రస్థాయి అధికారులైనా స్పందించి ఇలాంటి అవినీతి అధికారులపై చర్యలు తీసుకుంటే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందే అవకాశాలున్నాయి.